అమ్మ ఫోన్ చేసి సడన్గా రమ్మంటే ఇంకా ఆగకుండా వెళ్ళామండి. ఏంటో అర్జెంట్ అనుకుంటున్నారా? అయితే వీడియో అయితే చూసేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతగా మంచిగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళకముందే మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము ఏంటో వీడియో అయితే చూసేయండి. మీకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అంటే చాలా ఇష్టం అని నాకు తెలుసు. అందరికీ కూడా ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇప్పుడే చందు గారు అయితే డ్యూటీ నుంచి వచ్చి మరి బయలుదేరి వెళ్తున్నాము. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. లాకేదండి టీవీ ఆపేయాలమ్మా, ఉంచాలా?
ఉంచు, కంటిన్యూ మనమే వస్తాయి కంటిన్యూగా.
కంటిన్యూ వస్తాయి. ఒకసారి మన బ్యాంక్, ఎందుకంటే ఛార్జింగ్ కొంచెం తక్కువ ఉంది. ఈ చేతికి గాజులు వేసుకోలేదు నాన్న. ఏంటి ఇది వెళ్తుంది కానీ ఇది ఉంటే వెళ్దే.
బాక్స్ ఉంటే వెళ్తుంది, బాక్స్ తీసి బాక్స్ పెట్టి. వచ్చి చి చి చి. ఏం చేస్తున్నానన్నా?
పవర్ బ్యాంక్ తీస్తున్నాను, చార్జరు
అది తీసేది వదిలే,
తీసి వదిలేస్తాను, ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ చాలట్లే.
ఆడబెట్టు.
చెప్పులు తీసుకొస్తాను నన్ను, ఇక్కడే ఉన్నాను.
ఎక్కడి నుంచి అటే ఉన్నాయేంటి?
ఇందాక అటు నుంచి వచ్చాను.
ఛీ.
ఫోన్లో చూడదు నాన్న మరి. ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదా, దారిలో అయితే ఉన్నాము. వీడియో అయితే చూసాయండి. కొంచెం స్లోగా వెళ్ళండి సార్, చందు సార్. ఆ మెగాస్టార్ చిరంజీవి. అందరూ బడిపిలో పెట్టేశారండి కుప్పలు, చిన్న చిన్న కుప్పలు పెట్టేశారు. భయం వర్షానికి. ఇప్పుడు ఏంటో నూరుపు నూరుస్తున్నారు కదా, అయితేనంట ఏం చేస్తున్నారంటే పట్టుకొని వెళ్ళడం నూర్చడం కొద్ది టైం పట్టేస్తుందట బాగా.
వస్తానని చెప్పి.
చెప్పావా?
ఆ?
వస్తున్నామని చెప్పావా?
చెప్పాను. మా అమ్మ జాంబప్ప వాళ్ళ ఊరికి వెళ్ళింది.
ఎలాగే మనం ఏం
పెట్రోల్ అయితే వేయిస్తున్నామండి. అసలు నాకైతే వెళ్ళాలనిపించలేదు. ఇంకా చందు గారు నేను ఒక్కదాన్ని వెళ్ళను, నువ్వు రా పద్మాని, మనం వెంటనే వచ్చేవచ్చు అనేసి అన్నారు. సరేలే అని ఇంకా నేను బయలుదేరాను. చలి మట్టుకు విపరీతంగా ఉందండి. నేను స్వెటర్ అయితే వేసుకోలేదు, చందు గారు ఒక్కలే వేసుకున్నారు.
కదండి పచ్చని పొలాలు. పెసరపుట్టుకులు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అమ్మ నాన్న లేరు. అమ్మ నాన్న నూర్పులు నూరిస్తున్నారు, పొలంలో ఉన్నారు. మా కోసం ఉదయాన్నే వండిస్తుందంట అమ్మ. వాళ్ళు ఆరున్నరకి అలా వెళ్ళిపోతారండి. ఇంకా నూర్పులు అయితే ఇంకా అలాగే ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు ఉంటారు. మార్నింగ్ అండ్ మధ్యాహ్నం నైట్ భోజనాలు కూడా అక్కడే ఉంటాయి. మా కోసమని పుట్టుకలు అయితే వేసింది. మేము వచ్చి ఇప్పుడు వెంటనే వెళ్ళిపోతాం. పిల్లలకి తీసుకురాలేదు, మేమే వచ్చాము. పిల్లలు చూసుకుంటున్నారు. పెసర పుట్టుకలు ఎలా ఉన్నాయమ్మా?
సూపర్ నాన్న, హైలైట్ ఉన్నాయి. వీటితో పాటు చికెన్ మటన్ ఉంటే
చందు గారు చికెన్ తినకూడదు, చందు గారు చికెన్ అయితే తినకూడదు, అందుకని వండలే. అందుకే పెసర పుట్టుకలు వాటర్ తాగండి. కాబట్టి హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం మోపులు మోసినప్పుడు
కానీ
మనం మోపుల మూతకి వచ్చేటప్పుడు మొగ్గలు ఇప్పుడు చూడండి చాలా పెద్ద ఫ్లవర్స్ అయితే అయిపోయాయి. ఓ ఫస్ట్ వైట్గా వచ్చి ఆ తర్వాత ఈ వంగపండు కలర్లోకి అయితే వచ్చేస్తాయి. చూడండి ఆల్రెడీ పూత ఎక్కువ పూసేసి మొత్తం అందరూ తెంపుకున్నట్లు కూడా ఉన్నారు. మనం కొంచెం తెంపుదాము. ఆల్రెడీ అమ్మ అయితే కొంచెం తెంపింది నేను వచ్చేటప్పటికి. అవి కూడా చూపిస్తాను. బాగున్నాయి చామంతులు. సంక్రాంతికి బాగా ఎక్కువ ఉంటాయి. ఇంకా కూడా అక్కడ కూడా వేస్తారు కొంచెం కొంచెం.
ఏ ప్రభు
అవి కూడా బంతి పువ్వుల చెట్లు అండ్ చామంతులు, కనకంబరాలు అండ్ మల్లె పువ్వులు.
క్లారిటీ లేదమ్మా, ఈవినింగ్ అయిపోయింది.
క్లారిటీ లేదు, కొంచెం నైట్ అయిపోయింది. మనం ఇప్పుడు బయలుదేరిపోతాం.
బాయ్.
Bye friends.
అలా కానీ
ఫ్రెండ్స్ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, అయితే అమ్మ ఏమేమి పెట్టింది చూడండి. ఇవి చెట్లు అండి, చామంతి చెట్లు. ఇప్పుడు మనం ఇంటి దగ్గర అయితే వేద్దాము
చామంతి మొక్కల చెట్లమ్మా.
మొక్కలు.
సరే కానీ
చామంతి మొక్కలు వెయ్యాలి, మన ఇంటి దగ్గర వేద్దాం.
వెయ్యారి.
ఇది కొబ్బరికాయ, వాటర్ ఉంది అయినా సరే ఇది గుజరి చాలా టేస్ట్గా ఉంటుందండి, నాకు చాలా ఇష్టం. మన ఇంటికి వెళ్ళిన తర్వాత వలాలి ఇది. నెక్స్ట్ స్వీట్స్ ఎవరు ఇచ్చినట్లు ఉన్నారు, ఇది తింటారు కదా. అమ్మో పప్పుండ్లు, పళ్ళు, జాంకాయలు, బత్తాయి పళ్ళు ఎక్కడో ఉన్నాయి. ఏంటి
జున్ను తింటాను తింటాను.
జున్ను చు చూపించండి జున్ను. ఇవన్నీ మా కోసమే. అండ్ గోధుమ ప్యాకెట్ మళ్ళీ కూడా. చామంతి పువ్వులు నా కోసం అనేసి అమ్మ ఆల్రెడీ మార్నింగే తెంపేసి ఇంకొంచారంట. ఇంకొంటి ఇప్పుడు మనం తెంపాము, చాలా తక్కువ తెంపానండి, ఐదు అలా తెంపాను. తెంపాలనిపించలేదు, నైట్ అయిపోయింది. వీడియో వీడియో క్లారిటీ కూడా లేదు, నైట్ అయిపోయింది. ఇప్పుడు బయలుదేరిపోవాలి, పిల్లలు అయితే వచ్చేస్తారు. ఇంకా ఇవన్నీ సర్దేస్తానండి. జున్ను తింటారా? సాయిబాబు ఏం తింటున్నా?
జున్ను జున్ను.
ఎక్కడి నుంచి తెచ్చారు డాడీ?
అమ్మమ్మ జున్ను చేసిందని పిలిచారు కాబట్టి మీ ఇద్దరు వెళ్ళి తెచ్చారు.
అవునా, బాగుందా మరి?
బాగుంది.
Thanks చెప్పు డాడీకి.
విద్య మిత్ర విద్య మిత్ర
Thanks daddy.
Vidya
Daddy thanks.
సరే.
విద్దు
ఏ
Mummy నేను సైకిల్ తొక్కించి చూపిస్తున్నా.
సరే రా రా రా
మమ్మీ చూపి.
రా సాయి రా.
అది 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 అదే ఆపు సాయి, ఆపు ఆపు.